ఫలించని చెట్టు. ఒక మనిషి తన ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును నాటాడు. సంవత్సరాల తరబడి అది పండ్లు ఇవ్వలేదు. యజమాని ఆ చెట్టును నరికించమని చెప్పాడు. కానీ తోటమాలి దయతో ఇంకొక ఏడాది దాన్ని ఉంచు, నేలను తవ్వి ఎరువు వేద్దాం, ఫలిస్తే సరే, లేదంటే నరికి వేద్దాం అన్నాడు. ఇక్కడ యజమాని దేవుడు, చెట్టు మన మనుష్య జీవితం, తోటమాలి యేసుక్రీస్తు, ఫలాలు మన క్రియలు, విశ్వాస ఫలితాలు. దేవుడు మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఫలములను ఆశిస్తున్నాడు. ప్రేమ, విశ్వాసం, పరిశుద్ధత, దయ, సేవ వంటి ఆత్మ ఫలాలు. మనం ఫలించకపోతే దేవుడు తీర్పు విధించవలసి వస్తుంది. కానీ యేసు మన కొరకు ప్రార్థిస్తూ కృపా సమయాన్ని పొడిగిస్తున్నాడు. దేవుడు కృపగలవాడు, కానీ సమయం ఉన్నప్పుడే మనం మారాలి. మన జీవితం ఫలించని చెట్టులా కాకుండా దేవునికి మహిమ కలిగించే ఫలమిచ్చే జీవితం కావాలి.